చూడండి, ఇంకొక మంచి ఇంపార్టెంట్ వార్త ఆరోగ్యాలకు సంబంధించి. తెల్లన్నంతో బెరీ బెరీ అనే వ్యాధి వస్తుందట. బెరీ బెరీ అనే వ్యాధి, దానికి సంబంధించి ఏంటి ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. బియ్యం ఎక్కువసార్లు పాలిష్ చేయిస్తే అనారోగ్య సమస్యలు, థయామిన్ లోపంతో ప్రమాదంలో ఆరోగ్యం, గర్భిణీలు చిన్నారులు గుండె వైఫల్య జబ్బుకు ఆస్కారం, ముడి బియ్యం వాడకం పెంచాలని వైద్యుల సూచన. గతంలో తెల్లన్నం వెనకట మా తాతలు అప్పట్లో సజ్జగట్క జొన్న గట్క తాగేవాళ్ళు. పండుగలు వస్తే తెల్లన్నం వండుకునేవాళ్ళు. అంటే తెల్లన్నం వండుకున్నారు అంటే వాళ్ళకు ఒక హోదా ఉన్నట్టు సొసైటీలో. జొన్న గట్క తాగేవాళ్ళు రెగ్యులర్, సజ్జలు ఇవన్నీ తాగేవాళ్ళు రెగ్యులర్ అన్నట్టు. ఎవరైతే అన్నం వండుకున్నారో తెల్లన్నం వాళ్ళకు హోదా. మరి ఇప్పుడు రోజు అన్నం తింటున్నాం, మనకు ఏం హోదా ఉంది? ఏం లేదు. షుగరులు, బీపీలు ఇవన్నీ వస్తున్నాయి. కాబట్టి దీనికి సంబంధించి ఒకసారి చదివే ప్రయత్నం చేద్దాం. తెల్లన్నం ఒకప్పుడు హోదాకు సంకేతం. 30-40 ఏళ్ల కిందట పేదలైతే జొన్నలు, సజ్జలు వంటివి తింటారని, డబ్బున్న వాళ్ళు తెల్లగా మెరిసే బియ్యంతో వండిన అన్నాన్ని తింటారనే భావన ఉండేది. ఇప్పుడు అది మారిపోయింది. ప్రభుత్వమే రేషన్ దుకాణాల ద్వారా బియ్యాన్ని సరఫరా చేస్తుండడంతో నిరుపేదలు కూడా ఆ అన్నమే తింటున్నారు. మొత్తం మీద పేదలకు ధనికులకు తేడా లేదు తినే విషయంలో. ఎంత బియ్యం ఎంత తెల్లగా ఉంటే అంత హోదా ఇప్పుడు కూడా. కానీ నిజంగా బియ్యం తెల్లగా కావడానికి పాలిష్ చేస్తూ ఉంటారు. ఆ పాలిష్ చేయడం వల్ల బియ్యం చకచక మెరుస్తుంది, సన్నగా అవుతాయి, దాంట్లో ఉండేటువంటి పోషక పదార్థాలన్నీ కూడా పోతాయి. మనం ఓన్లీ తినేది పిప్పి. ఆ పిప్పి తినడం వల్ల బీపీలు, షుగర్లు, తర్వాత రకరకాల రోగాలు వస్తున్నాయి. ఇది అంటే హోదాకు పోతే ఆరోగ్యం దెబ్బతింటుంది. అయితే ఇక్కడ చూడండి, మనం నిరుపేదలు కూడా అన్నమే తింటున్నారు. ఒకవేళ కొనాల్సి వచ్చినా తెల్లగా మెరిసే బియ్యాన్నే కొంటున్నారు. వరి ధాన్యం మీద రెండు రకాల పొరలు ఉంటాయి. ఒకటి వరి ఉనుక అంటాం, ఊకాన్ రాసి ఇక్కడ ఉనుక అంటాం మన భాషలో. ఉనుక ఒకటి, రెండో తవుడు. తవుడు అనేది పశువులకు కోళ్ళకు మేతగా పెడతారు. ఉనుక అనేది ఇటుక బట్టీలలో వాడతారు. ఈ తర్వాత ఈ తవుడుతోటి మనకి ఇక్కడ తవుడుతోటి వంట నూనె కూడా వినియోగిస్తుంటారు. అది మార్కెట్లో రైస్ బ్రాన్ ఆయిల్గా పిలుస్తారట. మొత్తం మీద ఈ పాలిష్ చేసిన బియ్యాన్ని తింటే రకరకాల ఇబ్బందులు వస్తున్నాయి. తెల్లన్నంతో పాటు గోధుమలు, రాగులు, జొన్నలు, సజ్జలు వంటి వాటిని ఏదో రూపంలో తీసుకున్న వారిలో రాని విటమిన్ సమస్య కేవలం తెల్లన్నం మాత్రమే తినేవారిలో తలెత్తుతుండడం గమనార్హం. చూడండి, మీరు గోధుమలు, రాగులు, జొన్నలు, సజ్జలు, కొర్రలు ఇవి తింటే మీకు ఎలాంటి విటమిన్ సమస్య ఉండదు. పోషక పదార్థాలు మీ శరీరానికి కావాల్సినటువంటి పోషక పదార్థాలు అన్నీ కూడా సమృద్ధిగా అందుతాయి. కానీ అన్నం తింటే మీకు పోషకాహార లోపం వస్తుంది. అయితే అతిగా పాలిష్ చేస్తున్నారు బియ్యాన్ని. సన్న అంటే స్టేటస్, ఏం బియ్యం తింటున్నాం మీ ఇంట్లో అంటే కంట్రోల్ బియ్యం అనేది ఎవరు చెప్పరు. ఇప్పుడుగా ఏం చెప్తారు? సన్న బియ్యం తింటున్నాం. ఆ సన్నగా ఇంకా ఎంత సన్నగా ఉంటే అంత సొసైటీలో స్టేటస్. ఇదివరకు జొన్నలు, రాగులు గట్క తింటే తెల్లన్నం వండుకుంటే స్టేటస్. ఇప్పుడేమో ఎంత సన్నగా ఉండే బియ్యం తింటే అంత స్టేటస్. ఆ స్టేటస్కి పోతే ఆరోగ్యాలు ఖరాబ్ అవుతున్నాయి. కాబట్టి విటమిన్ లోపము వస్తుంది. చూడండి, ఇట్లా షాద్నగర్కు చెందిన ఓ రైతు తనకున్న 2 ఎకరాల పొలంలో వరి ధాన్యాన్ని పండించి అందులో కొంత కుటుంబ అవసరాలకు వినియోగిస్తున్నారు. వడ్లను మిల్లులో ఎక్కువసార్లు పండించి మరడించి తెల్లగా మిలమిల మెరిసే బియ్యాన్ని వాడుతున్నారు. ఎక్కువసార్లు పాలిష్ చేసిండు ఆయన ఆ బియ్యాన్ని, అవే వాడుతున్నారట. అయితే ఆయనకు 8 నెలల కిందగా బాబు పుట్టిండట. ఆ బియ్యం అట్లా తింటూ తింటూ ఉండగా 8 నెలల తర్వాత బాబు పుట్టిండు. శిశువుకు శ్వాస సమస్య ఎదురవడంతో వైద్యుడిని సంప్రదించారు. వైద్య పరీక్షల్లో బెరీ బెరీ అనే వ్యాధి వచ్చిందని చెప్పారు. అయితే గుండె జబ్బుతో శిశువు బాధపడుతున్నట్లు తేలింది. అది గుండెకు వచ్చే సమస్య, బెరీ బెరీ అనే వ్యాధి గుండెకు వచ్చేటువంటి ఒక గుండె జబ్బు. లోతుగా అధ్యయనం చేయగా ఇంట్లో పైపొర పూర్తిగా తొలగించిన డబుల్ పాలిష్డ్ బియ్యాన్ని వాడడమే శిశువు గుండె జబ్బుకు ప్రధాన కారణమని వెల్లడైంది. తల్లి ఈ తరహా బియ్యంతో వండిన అన్నం తినడం వల్ల శిశువులో థయామిన్ B1 అనే విటమిన్ లోపించింది. ఇది గుండె జబ్బులకు దారితీసిందని వైద్యుడు వెల్లడించారు. సకాలంలో గుర్తించి ఆ విటమిన్ లోపాన్ని భర్తీ చేయడంతో శిశువు గుండె వైఫల్యం పూర్తిగా నయమైంది. ఇది ఈ షాద్నగర్కు చెందినటువంటి ఒక్క రైతు గాథనే కాదు, మన తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో మొత్తం మీద సన్న బియ్యం తినాలనే స్టేటస్ పోయేటోళ్ళందరికీ కూడా వచ్చేటువంటి బెరీ బెరీ అనే గుండె జబ్బు రావడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి స్టేటస్ పోకుండా, పాలిష్డ్ బియ్యం తినకుండా, ఎక్కువగా మనం సజ్జలు, రాగులు, జొన్నలు ఇట్లాంటివి తింటూ అన్నం తినాలన్నప్పుడు పాలిష్ చేసినటువంటి, మళ్ళీ దానిలో డబుల్ పాలిష్ అట్లా చేయకుండా చేయడం వల్ల దానిలో ఉండేటువంటి పోషక పదార్థాలన్నీ పోయే అవకాశం ఉంటుంది. అయితే బెరీ బెరీ వస్తుంటే దాని లక్షణాలు ఎట్లుంటే చూద్దాం ఒకసారి. చిన్నారి ఏడుస్తుంటే గొంతు అంతగా పెకలదు, పెద్దగా వినిపించదు, పాలు తాగలేక డొక్కలు ఎగరవేస్తుంటారు. ఛాతీ ఎక్స్రే తీస్తే గుండె పెద్దదిగా కనిపిస్తుంది. ఎకోకార్డియోగ్రామ్ పరీక్షల్లో గుండె పనితీరు తగ్గిపోయి గుండె నుంచి ఊపిరితిత్తులకు వెళ్లే రక్తనాళం పుపుస ధమనిలో ఒత్తిడి పెరిగిపోతుంది. సాధారణంగా చిన్నారుల్లో 25-30 ఉండాల్సింది కాస్త ఈ లోపం ఉన్నవారిలో 90-120 వరకు ఉంటుంది. కాబట్టి జాగ్రత్త. తెల్లన్నం ఎవరైతే తింటున్నారో, పాలిష్ బియ్యం ఎవరైతే తింటున్నారో, డబుల్ పాలిష్డ్ సన్న బియ్యం అని స్టేటస్ పోతున్నారో వాళ్ళంతా కూడా మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉన్నది.